హల్లెలూయా. యోసేపు అనేటువంటి వ్యక్తికి ఎవరు తోడున్నారు అంటే జీవము కలిగిన దేవుడు తోడుగా ఉన్నాడు, మరణమే లేని దేవుడు తోడుగా ఉన్నాడు, మనుషులందరినీ తయారు చేసిన దేవుడు తోడుగా ఉన్నాడు, సృష్టిని కలుగ చేసిన దేవుడు తోడుగా ఉన్నాడు. కనుక యోసేపు జీవితాన్ని ఎలా మార్చాడంటే ఫలించేటి కొమ్మగా మార్చినాడు. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. నీవు నీ జీవితంలో నువ్వు ఫలించాలి అంటే ప్రభువుకు వేరుగా ఉండి నువ్వేమి చేయలేవు. ప్రభు కానుకొని ఉంటే నువ్వు ఫలిస్తావు. నువ్వు అనుకోవచ్చేమో, చిన్నదే కదా ఏమైతుంది, చిన్న మాటే కదా ఏమైతుంది, సినిమాలే కదా ఏమైతుంది, సీరియల్లే కదా ఏమైతుంది. అల్లరితో కూడిన ఆటపాటలు దేవునికి ఇష్టకరమైనవి కాదు. అవి శరీర కార్యములకు భాగమని దేవుని వాక్యములు సెలవిస్తా ఉంది. సినిమాలు సీరియల్లో ఏమొచ్చాయి? అల్లరితో కూడిన ఆటపాటలు నీ సమయాన్ని వృధా చేస్తా ఉంటాయి. అందుకే దినములు చెడ్డవి, సమయం పోనీయక అజ్ఞానుల వలె కాక జ్ఞానం కలిగి నడుచుకోమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అజ్ఞానులు ఏం చేస్తారంటే సమయాన్ని ఏం చేస్తా ఉంటారు? వృధా చేసుకుంటా ఉంటారు. కొంతమంది అంటారు, నాకు టైం పాస్ కాకుండా ఉంది అన్న. ఏం కాకుండా ఉందంట? కుమారులు సీరియళ్లకు, సినిమాలకు, షికారులకు, అల్లరితో కూడిన ఆటల పాటలు ఉంటారు. తమ భర్తలు త్రాగుబోతులకు గురై ఉంటారు, చెడు వ్యసనాలకు గురై ఉంటారు. పిల్లలు కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా కనీసం ప్రార్థన చేద్దాం, ఉపవాసం ఉందాం, ఒక పూటైనా అన్నం తినాలని అనుకొని కనీసం జీవము కలిగిన దేవునికి ప్రార్థన చేద్దాం, అద్భుతాలు చేసే దేవునికి ప్రార్థన చేద్దామని ఒక్క పూట కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయరు. కన్నీరు గార్చరు తన పిల్లల కోసం, తన భర్త కోసం, తన రక్త సంబంధికుల కోసం. టైం పాస్ కాక ఏం చేస్తున్నారంట? సినిమాలు, సీరియళ్ళు, అల్లరితో కూడిన ఆటపాటలు. ప్రియులారా, మా గ్రామానికి వెళ్ళాం, సువార్త ప్రకటించాం. సువార్త ప్రకటిస్తా ఉంటే కొన్ని దేవుడు అద్భుత కార్యాలు అక్కడ స్వస్థత కార్యాలు జరిగించినాడు. స్వస్థత కార్యాలు జరిగిస్తే వారందరూ వచ్చి ఎలా కూర్చొని చూస్తున్నారంటే, సాపల మీద కూర్చొని అంటే ఎవరు సాపల మీద కూర్చోవాలి, ఏమవుతుంది అనుకున్నారో ఏమో. మళ్ళా మేము పరిచిన సాపల మీద కూర్చోమంటే మేము వెళ్తాం, ఏ ఊరికి వెళ్ళినా బజార్లోనే ఇట్లనే ఆ పట్టలు పరచటం, ఆ అదొక ప్రార్థన ఏర్పాటు చేస్తే అందరూ ఒక స- సర్కాసులు చేస్తుంటే చుట్టూ రౌండ్గా ఉంటారు చూడండి పిల్లరా, అలా రౌండ్గా ఉన్నారు. మేము ప్రార్థన చేసాం, సరే ఏడో చోట వాక్యం వింటున్నారులేని వాక్యం చెప్పాము. చివరి ప్రార్థన చేసి వస్తుంటే అక్కడే దురాత్మలు పట్టిన వారికి దేవుడు విడిపించినాడు. దేవుడు అద్భుత కార్యాలు జరిగించినప్పుడు వాళ్ళందరూ చూసి ఆశ్చర్యపోయి చిల్లర తీసుకొచ్చి, చిల్లరలు ఐదులు పదులు తీసుకొచ్చి అన్ని దాని మీద వేసిపోతున్నారు ఆడ వేసే టేబుల్ మీద. నాకు అర్థం కాలేదు. నేను అందరికి ప్రార్థన చేస్తా ఉన్నాను, చెప్పాను, మేము వచ్చింది మీ కానుకల కోసము కాదు, మీరు యేసు ప్రభువుని నమ్ముకోండి చాలు. మాకు కానుకలు ఎవరు ఇస్తారు తెలుసా? జీవం కలిగిన దేవుని పిల్లలు ఇస్తారు. ఎందుకంటే సేవ జరగడం కోసం తన కష్టార్జితంలోని దేవుని పిల్లలు తీసుకొని వస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మీరు ప్రభువుని ఎరగకుండా మీ కానుకలు మాకు అక్కర్లేదు, మీరు ఇచ్చే డబ్బులు మాకు అక్కర్లేదు. ఎందుకంటే పిల్లరా, యేసుక్రీస్తు ప్రభుని వెంబడించినటువంటి శిష్యుడు దగ్గర ఎప్పుడు కూడా డబ్బులు సంచి ఉంటది. చూసి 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 డబ్బులు సంచి చూసి చూసి ఒకరోజు ఏమైందంటే యేసు ప్రభును నాణ్యాలకు అమ్ముకున్నాడు. ఇంకా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలమని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభుని దేనికి ఆశపడి అమ్ముకున్నాడండి? యూదా ఇస్కరియోతు నాణ్యాలకు ఆశపడ్డాడు. అయితే ఆ నాణ్యాలు తీసుకెళ్లి ఒక పొలం కొన్నారు, దానికి రక్త భూమిని పేరు పెట్టారు. అయితే ఆ నాణ్యాలు మొట్టమొదటిగా కానుకల పెట్టెలు వేయడానికి వస్తే ఎవరు వేయలేదు, అసలు వద్దు, పక్కకు పెట్టేసినారు, వేయొద్దు. ఎందుకని ప్రియులారా, కానుకల పెట్టెలు ఎటువంటి డబ్బులు వేయాలా? ప్రియులారా చూడండి, కానుకల పెట్టెలు వేయడానికి ఇష్టపడలేదు ఆ డబ్బులని. దానికి ఒక పొలము కొంటే దానికి రక్త భూమి అని పేరు పెట్టారు. పొలము కొన్నాడు కానీ పొలము అనుభవించాడా? ఎవరయ్యా ఆయనంటే ప్రభు శరీరంలో ప్రభు రక్తములో పాలు పంపులు పొందిన వ్యక్తి. కానీ అపవాది ఆలోచనలు కలిగి ఉన్నటువంటి వ్యక్తి కనుక ఏమైనాడండి? నడిమికి పేగులు బద్దలై పేగులన్నీ బయటకు వచ్చి చచ్చిపోయినాడండి. ఎవరయ్యా అంటే ప్రభు శిష్యుడే. కానీ ఎలా ఏం జరిగిందంటే నీతివంతుడైన యేసయ్యను శిలువ మరణానికి అప్పచెప్పినాడు. ప్రభునితో వెంబడించినట్టుగా ఉన్నాడు, కానీ కపట బుద్ధి కలిగి ఉన్నాడు, ద్వేషం కలిగి ఉన్నాడు, డబ్బుకు ఆశ కలిగిన వ్యక్తి. ఈ రాత్రి వేళ సమయంలో ప్రభుని వెంబడిస్తుండగా ఉన్నావు, కానీ నీ శరీరంలో ఉన్నటువంటి ఆ చీకటి కార్యములను తొలగించుకో. ఎందుకంటే పరిశుద్ధత లేకుండా ఏ ఒక్కరు పరలోక రాజ్యము చేరరు. ప్రభును ఎవరన్నా బజార్లో వెళ్ళి నడుచుకుంటూ పోతుంటే ఎవరయ్యా ఇతనంటే ప్రభు శిష్యుడు, ప్రభు నీతివంతుడు. కానీ తన పిల్లలు ఎలా ఉండాలని అనుకుంటారు? నేను పరిశుద్ధుడిని కనుక మీరు సమస్త విషయములో, సమస్త ప్రవర్తన విషయంలో మీరు పరిశుద్ధత కలిగి ఉండాలి అని దేవుడు కోరినాడు. అయితే తల్లి, చెల్లి, అక్క, పరిశుద్ధత లేకుండా జీవిస్తే నువ్వు ఎవరి బిడ్డ? అపవాది చెరలో నీవు ఇంకా ఉన్నావు. నువ్వు ఇంకా నీ జీవితంలో పరిశుద్ధత లేదు, నీ మాటలలో పరిశుద్ధత లేదు ప్రియులారా, నీ చూపులలో పరిశుద్ధత లేదు, నీ తలంపులలో దేవుని గురించిన సంగతులు లేవు, వాక్య ధ్యానం లేదు, ప్రార్థన జీవితం లేదు, కుటుంబ ప్రార్థన లేదు, సంఘ ప్రార్థన లేదు, వ్యక్తిగత ప్రార్థన లేదు. ఈ రాత్రి వేళ సమయంలో తల్లి, చెల్లి, అక్క, ప్రభుని వెంబడిస్తూ ఉన్నా ఉన్నాడు కానీ తనలో అపవాది అంతకు ముందు ఉంచిన ఆలోచన ప్రకారమే జరిగిస్తూ వచ్చినాడు. అందుకే దేవుడు తన వాక్యములో మాట్లాడినాడు, నీ హృదయము దేని చేత నింపబడుతుంది అదే బయటకు వస్తుంది. నువ్వు బూతులతో నింపబడితే బూతులే మాట్లాడతావు, నువ్వు దేవుని మాటల చేత నింపబడితే దేవుని మాటలే పలుకుతావు. దేవునికి స్తోత్రం చెప్పండి, దేవునికి స్తోత్రం చెప్పండి. మీరు ఏ విధంగా కష్టపడి పొలాలకు వెళ్ళి పనులు చేస్తారో మీకన్నా నేను కష్టపడిన వ్యక్తిని మీరన్న పగులొక్కటి కష్టపడితే నేను పగులు రాత్రి అనక కష్టపడిన వ్యక్తిని. పిల్లలు చూడండి, రాత్రి అనక పగులనక చదువుకొని ఒక ఉన్న- ఉన్నతమైన స్థానంలో ఉండాలని కష్టపడి చదువుకున్న వ్యక్తిని. కానీ దేవుడు సేవకు పిలిస్తే సేవకు వచ్చేసిన అన్ని విడిచిపెట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన దగ్గరికి వస్తే నీకు ఆశీర్వాదం ఉంది. ఆయన పని చేస్తే నీకు దీవెన ఉంది. ఆయన ప్రకారంలో జీవిస్తే నిన్ను ఉన్నతమైన స్థాయిలో ఆయన నిలబెడతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు ఈ రాత్రి వేళ సమయంలో ఈ శబ్దయంత్రం ద్వారా వింటున్నటువంటి నీవు, మంచి కాపరి తన ప్రాణాన్ని పెట్టాడు. ప్రాణం పెట్టిన యేసయ్యకు నువ్వు దూరంగా ఉండి ఇంతకాలమైంది. ఇకనైనా నీ మనసు మార్చుకొని ఆయన వైపు వస్తే ఎంత మంచిది. ఇకనైనా నీ బుద్ధిని మార్చుకొని ఆయన వైపు వస్తే ఎంత మంచిది. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు, అనగా ప్రియులారా, మీరందరూ కూడా ఇంటి పన్ను కట్టేవాళ్ళు కదా. అందరూ కూడా ప్రతి ఒక్కరు ఇంటికి పన్ను కడతా ఉంటారు. అట్లనే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో శరీరధారిగా ఉన్నప్పుడు పన్ను వసూలు చేసే వాళ్ళు వచ్చారు. పన్ను వసూలు చేసే వాళ్ళు వస్తే ఆయన దగ్గర ఏం డబ్బులు లేవు.